బలోచ్ లిబరేషన్ ఆర్మీ BLAపై ఉగ్రసంస్థగా గుర్తించాలని ఐరాస భద్రతా మండలిలో పాకిస్తాన్, చైనా చేసిన ప్రతిపాదనను అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్లు అడ్డుకున్నాయి. BLAను ఉగ్రసంస్థగా గుర్తించడానికి సమర్పించిన ఆధారాలు అసంపూర్ణంగా ఉన్నాయని ప్రతిపాదనను తిరస్కరించాయి. ఐఎస్ఐఎల్కే, అల్ ఖైదా, తెహ్రిక్ -ఇ-తాలిబన్ పాకిస్తాన్, BLA వంటి ఉగ్రవాద సంస్థలు అఫ్గాన్ కేంద్రంగా పనిచేస్తున్నాయని పాకిస్తాన్ రాయబారి అసీం ఇఫ్తికార్ అహ్మద్ భద్రతా మండలి దృష్టికి తీసుకొచ్చారు. ఆ ఉగ్రవాద సంస్థలు సీమాంతర దాడులకు పాల్పడుతున్నాయని తెలిపారు. వాటి కార్యకలాపాలను అడ్డుకోవడానికి తాము చేసిన ప్రతిపాదనపై తగిన నిర్ణయం తీసుకోవాలని భద్రతా మండలిని కోరారు. అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్లు మాత్రం పాకిస్తాన్ ప్రతిపాదనను తిరస్కరించాయి. అయితే బలోచ్ లిబరేషన్ ఆర్మీని విదేశీ ఉగ్రవాద సంస్థగా గుర్తిస్తూ అగ్రరాజ్యం ఇటీవల ప్రకటన విడుదల చేసింది. తాజాగా అందుకు విరుద్ధంగా ఐరాసలో పాకిస్తాన్, చైనా ప్రతిపాదనను అడ్డుకోవడం చర్చనీయాంశంగా మారింది.